హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కార్తీక మాసంలో ప్రత్యేకంగా చేసుకునే కందా బచ్చలి ఆవపెట్టి కూరని చూపిస్తున్నానండి. ముందుగా బచ్చలిలో రెండు రకాల బచ్చలి ఉంటాయండి. కూరకి ఈ విధమైన పెద్ద ఆకు ఉన్న బచ్చలిని తీసుకోవాలి. కందని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కంద నుంచి దురద రాకుండా ఉండాలంటే వాటర్లో ఉప్పు పసుపు వేసి కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని వేసుకుని ఒక పది నిమిషాలు ఉంచినట్లయితే కంద నుంచి వచ్చే దురద అనేది తగ్గుతుందండి. ఇప్పుడు కంద బచ్చలిని ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి వాటర్ లేకుండా కంద ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకును కూడా వేసుకోవాలి. బచ్చలి ఆకుని కాడలతో పాటు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆకులో కంటే కాడలోనే ఎక్కువ పీచు పదార్థం అనేది ఉంటుందండి. ఇప్పుడు బచ్చలి ఆకుని కూడా ఈ కంద ముక్కల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, ఒక గ్లాసు వాటర్ని వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని కందా బచ్చలిని మెత్తగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా సాఫ్ట్గా ఉడుకుతుంది. కందని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పు గుత్తితో కానీ లేదంటే పులుసు గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. అక్కడక్కడ కంద ముక్కలు ఉండేలాగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి చింతపండు రసాన్ని వేసుకోవాలి. కూర టేస్టు చాలా బాగుంటుందండి ఇలా చింతపండు రసం వేయడం వలన. ఇప్పుడు ఇందులోకి కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కార్తీక మాసంలో వనభోజనాలు పెట్టేటప్పుడు ఈ కందా బచ్చలిని ముఖ్యంగా చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశెనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆవ పెట్టిన కూరలకి కానీ లేదంటే పులిహోరకు కానీ పోపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను ఇంగువని వేసుకుని పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి నాలుగు, నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు వేయడం వలన కూరకి మంచి రంగు వస్తుందండి. ఇప్పుడు ఉడికించి మెత్తగా మెదిపి పెట్టుకున్న కందా బచ్చలిని వేసుకోవాలి. మన ఛానల్లో బచ్చలి ఆకుతో చేసిన పప్పు రెసిపీ కూడా ఉందండి, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కూర ఇలా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుందండి.
ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులోకి ఆవ పెట్టుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఆవ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు కూరంతా ఇలా బాగా చల్లారిన తర్వాత ఆవ కోసం కప్పులోకి ఒకటిన్నర స్పూన్ల ఆవాలని తీసుకుని రోలుంటే రోట్లో కానీ లేదంటే మిక్సీ ఉంటే మిక్సీలో కానీ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా ఆవాలు మిక్సీలో నలగనట్లయితే ఒక అరగంట సేపు ఆవాలని నానబెట్టుకుని అప్పుడైనా మిక్సీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వేరుశనగ నూనె వేసుకుని కలుపుకుని ఆ తర్వాత చల్లారిన కూరలో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కూరలో వేసేటప్పుడు కూర అనేది చాలా చల్లగా ఉండాలండి. వేడి మీద వేసినట్లయితే ఆవ చేదు వస్తుంది. ఇలా ఆయిల్లో కలుపుకుని ఆ తర్వాత ఆవపిండిని వేసుకున్నట్లయితే కండ్రెక్కకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ కూర అప్పటికప్పుడు కంటే ఊరిన కొలది చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. వేడి మీద ఇలా జారుగా ఉంటుంది, చల్లారిన కొలది ముద్దగా అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.